ఫస్ట్ టైం చేసిన ఇంత పర్ఫెక్టా? అసలు ఇలా అన్నీ తెలుస్తుంటే ఫస్టే ఎప్పుడో చేసేదాన్ని. ఇంత ఈజీ ప్రాసెస్లో అసలు ఎట్లా ఎంత బాగా టేస్టీగా వచ్చిందో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. అలా వీడియోలు చూస్తుంటే పుడింగ్ అనేది వీడియో కనిపించింది. ఒకసారి ట్రై చేస్తే పోలే అని ట్రై చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో అసలు ఎంత ఈజీగా అయిపోయిందో. ఫస్ట్ బ్రెడ్ తీసుకొని మంచిగా మిక్స్ కట్టుకోవాలి. అందులో ఎగ్స్, పాలు, చక్కెర, కొంచెం తేనె వేసి మంచిగా మిక్స్ కట్టుకున్నామంటే అది కొద్దిగా పక్కకెట్టి, నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని చక్కెర పాకం పట్టుకొని, మామూలు మీడియం పాకం ఉండాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ పాకం అనేది మంచిగా స్ప్రెడ్ చేసుకొని, నెక్స్ట్ మిక్స్ కట్టుకున్నది ఇందులో వేసి మంచిగా ఒక 15 మినిట్స్ ఉడికించుకున్నామంటే డబుల్ బాయిలింగ్లో అసలు ఎంత బాగా వచ్చిందో అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను తెలుసా. ఫస్ట్ టైం చేసిన అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒకసారి ట్రై.